ఇది పీతాపురం. చిన్న గ్రామం. శాంతి, నవ్వులు, ఆటపాటలతో నిండిన ప్రదేశం. ఈ అందాల మధ్య ఓ నిశ్శబ్దమైన అబ్బాయి జీవించేవాడు, అన్వేష్. పగలు నిశ్శబ్దం అయినా రాత్రిళ్లే అతని లోకము మొదలయ్యేది. ల్యాప్టాప్ వెలుగులో కళ్ళు మెరిసేను. Cyber security, హ్యాకింగ్, అతని ప్రపంచం ఇదే. ఒక ఉదయం గ్రామం మొత్తం భయంతో వణికిపోయింది. ఫోన్లలోకి ఒక అజ్ఞాతం చొరబడి, డబ్బు ఇవ్వండి, లేకపోతే మీ డేటా లీక్ చేస్తా అని బెదిరించాడు. అందరూ భయంతో ఎదురు చూస్తుండగా ఒక్కడు మాత్రమే ముందుకు వచ్చాడు, అన్వేష్. నేను ప్రయత్నిస్తా, మన గ్రామాన్ని రక్షిస్తా అని. మూడు రోజులు, మూడు రాత్రులు అతను నిద్ర లేకుండా ట్రేస్ చేశాడు. ఐపీ అడ్రస్లు, హ్యాక్డ్ సర్వర్లు, కోడ్ల అడవులు. చివరకు ఒక్క నిజం బయటపడింది. ఆ హ్యాకర్ అతని సొంత అన్న ఆదిత్యనే. మనసు భారంతో తల్లి మాటలు గుర్తుంచుకుని అన్వేష్ నగరానికి బయలుదేరాడు. అక్కడే నిజమైన పోరాటం ఎదురుచూస్తోంది. నియాన్ లైట్ల మధ్య రెండు ప్రపంచాలు ఢీకొన్నాయి. ఎందుకు ఇలా చేశావు అన్నా అని అడిగిన అన్వేష్కు ఆదిత్య నవ్వుతూ, డబ్బే ప్రపంచం అన్నాడు. తర్వాత మొదలైంది కోడ్లతో జరిగే యుద్ధం. నీలం వర్సెస్ ఎరుపు, నిజం వర్సెస్ తప్పు. అన్వేష్ చివరికి అన్న సర్వర్లన్నీ షట్ డౌన్ చేశాడు. ఆదిత్య కోపంతో దాడి చేయబోయినా ఒక క్షణంలోనే కుంగిపోయాడు. నాకు దారి కనిపించలేదు అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. అమ్మ మంచంపై పడుకుని నిశ్శబ్దంగా అంది, కొడుకులు ఇద్దరూ నా గుండె చప్పుడు. అతన్ని మార్చు రా బిడ్డా, తప్పు దారి నుంచి తెచ్చు.